చెప్పేసి మా ముందర నిలబడ్డ మిత్రులకు మాత్రం ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఇది వాళ్ళు తిరగడం వలన ఈ పిల్లలు ఇంతవరకు ఉన్నారు. మన దాంట్లో కూడా దాదాపు ఇప్పుడు 100 మంది దాకా అయ్యారు. నియర్ బై 95, 96 ఉన్నది. ఇక్కడ రన్ అవుతూనే ఉన్నారు, కొంతమంది వస్తూనే ఉన్నారు. ఈ విధంగా పాఠశాల ఇట్లా కలకలలాడటానికి ముఖ్యంగా మేము ఉన్నాం, మేము ఉన్నాం సార్. మా బండి మేము ఎప్పటికి పోగొట్టుకోం. మేము చదువుకున్న పాఠశాల ఇది. మేము ఇక్కడే కూర్చొని చదివినాం మేము ఇది మొత్తం. కాబట్టి పిల్లలు లేకుండా పోతే మా పాఠశాల మొత్తం మూతపడిపోతుంది, దాంతో మొత్తం శిథిలావస్థ చేరుకుంటుంది, బడి లేకుండా పోతుంది సార్, కనుమరుగైద్దని గుర్తించి, పాఠశాల విలువలను గుర్తించి, గవర్నమెంట్ పాఠశాల ఉపాధ్యాయుల విలువలను గుర్తించి, మా పిల్లలకు చదువు చెప్పాలన్నా, మా పిల్లల్ని ఉన్నతమైన స్థానాలకు తీర్చిదిద్దాలన్నా అంత మీ ద్వారానే అవుతుంది సార్ అని చెప్పేసి మా మీద నమ్మకం ఉంచినందుకు పేరెంట్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే విలేజర్స్ కూడా ఎంత అంటే ఏదున్నా మంచి ఉన్నా చెడున్నా మాతో షేర్ చేసుకుంటూ, మీ పిల్లల భావాలు కూడా మంచిగా షేర్ చేసుకుంటూ, ఆ పిల్లల కష్టాలు ఇష్టాలు అన్నీ కూడా మీరు మాతో షేర్ చేసుకుంటూ, వాళ్ళ చదువు గురించి కూడా ఏదున్నా మా దగ్గరికి రావాలి, వచ్చి అడగాలి అందరూ. మీరు ఎప్పుడు వస్తుంటేనే మేము కూడా షార్ప్గా ఉంటూ ఉంటాం. మీరు రాకుంటుంటే మాకు కూడా ఏముండదు, ఏం కాదులే నడుస్తుందిలే అనుకుంటారు. నిజంగా వాస్తవం కూడా అట్లా ఉంటుంది కొంచెం మైండ్. కాబట్టి మీరు ఆల్వేస్ ఏ మీటింగ్ పెట్టినా మన దగ్గర సక్సెస్ఫుల్గా అందరూ వచ్చేసి మన దగ్గర ఏదైనా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నా. అలాగే మా పాఠశాలలో మన అయ్యన్న సారు, అయ్యన్న గౌడ్ ఒకరోజు వచ్చిండు, పాపని తీసుకొచ్చి, 9th class పాప అక్షర స్కూల్లో ఏదో చదువుతుండే, ప్రైవేట్ స్కూల్లో. నేను ఇంటికి పోయి అప్పుడు ఒకసారి చెప్పిన, సార్ ఏదున్నా మీ పాపని నా పాపలాగా చూసుకుంటా నేను సార్ అన్న. తీసుకొచ్చి తక్కువ దింపేసి ఒకటే మాట అన్న, సార్ మీరు ఆ రోజు అన్న మాట నాకు నచ్చింది సార్, మీరు దించారు సార్ అన్నాడు. నిజానికి క్లాస్లో ఫస్ట్ ఇప్పుడు ఆ పాపని బాగా చదువుతుంది, చాలా బాగా చదువుతుంది. అందుకు అయ్యన్న సార్ మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందరిలో అవేర్నెస్ రావాలి, అనవసరంగా ఫీజులు దండగ ఎందుకు చేసుకుంటున్నారు? చాలా మంది తెలియక తెలిసి ఏం చేస్తారంటే ప్రైవేట్ స్కూళ్ళలో ఏదో ఉంది, అక్కడ ఏమీ లేదు, ఏమీ లేదు. ఇంకా మీకు ఒక విషయం తెలియదు, ఇది ఒకసారి నాకు తెలిసి ఈ స్కూలు 100% ఈ ఒకసారి ఉంటుండొచ్చు.